ఇందులో ఏమి డౌట్ లేదు. ఏం సార్?
సార్ ఎలా రండి, ఎలా రండి సార్, ఎలా రండి, ఎలా రండి
Let the principal also speak and then we will also speak and then we
sir. Case file చేస్తున్నారా లేదా?
100% అండి.
ఫైల్ చేస్తున్నారా?
కానీ కేసు ఫైల్ చేయకపోవడానికి it is an assault on the profession also.
ఫిజికల్ అబ్యూస్ మా ప్లేస్
అందుకని I ask them to come and then address.
అంటే ఈ పొలిటికల్ ప్రోద్బలంతో ఏమైనా మీరు ఏమైనా ఆగిపోతే డాక్టర్స్ ఏమైనా దిగొచ్చా?
ఇక్కడే ఊర్లోనే ఉన్నాం, ఊర్లోనే ఉంటాం కదండి.
చెప్తున్నారా? ఉండండి ఉండండి
We not have come otherwise.
Sir, మేము చెప్తున్నాం, క్లియర్ గా చూసాం ఏం జరిగిందో. ఎవరి మీద ఇప్పుడు ఆయన మీద అని కాదు, ఈయన మీద అని కాదు. ఆయన అన్నట్టు ఇది జాతికి
చేయించండి, మాకు కావాల్సింది అది. ఏమొద్దు సార్, మీరు రాజీ పండి, మేము రాజీ, మీరు రాజీ పండి, మేము రాజీ పోం.
ప్రిన్సిపాల్ గారు, వైస్ ప్రిన్సిపాల్ గారు ఆపుతున్నారు. వైస్ ప్రిన్సిపాల్ గారు ఉండండి ఉండండి అని చెప్తున్నా కూడా వెళ్ళిపోయారు.
అదిగో సార్, ఎంత కొడక
చూసాం.
కొట్టారు సార్, కొట్టారు సార్, ఆయన్ని కొట్టారండి.
ఆయన దగ్గర నుంచే కంప్లైంట్ ఎవరు కొట్టారు?
ఆ వీడియోలన్నీ డిలీట్ చేశారు, కొట్టారు.
కొట్టారు, వీడియో ఉంది.
ఆగండి.
ఆయన దగ్గర నుంచే కంప్లైంట్ తీసుకొని కేసు ఫైల్ చేస్తాం.
ఫిజికల్ అబ్యూస్ అయింది sir, ఫిజికల్ అబ్యూస్ అయింది సార్.
okay sir, okay sir, మీ మాట మేము విశ్వసిస్తున్నాం.
Promise from our side.
sir
మీరు ఎఫ్ఐఆర్ ఏంటి, మేము ఖచ్చితంగా మేము దాన్ని ఏం చేయకుండా ఉంటాం.
ఫిజికల్ అబ్యూస్ కూడా అయింది సార్.
Case file ఆయనే అన్నారు, నేను కేసు ఫైల్ చేయకుండా ఆగనని ఆయన.
Okay, thank you, thank you doctor గారు.
Let me speak. We are never saying
నేను case file చేయొద్దని కూడా అడగట్లేదు. నేను జరిగింది, నేను డాక్టర్ జాతిని కానీ ఇంకొకరు కానీ ఇంకో జాతిని కానీ ఉద్దేశించి నేను మాట్లాడలేదు. అలా ఎవరితో ఎప్పుడు ప్రవర్తించలేదు. ఫస్ట్ టైం ఉద్రేకపూర్వకంగా జరిగింది. తీరా చూస్తే ఈయన నా మిత్రుడే. ఆ చీకట్లో తీరా చూస్తే ఈయన నా మిత్రుడే. సరే, అది వదిలేస్తే అది జాతి పరంగా ఒక వృత్తి పరంగా వెళ్తుంది కాబట్టి ఆ వృత్తి క్షమాపణ చెప్తా ఉన్నాను నేను.
సార్ నువ్వు ఫిజికల్ గా దాడి చేశారు సార్, దానికి ఏంటి సార్?
కాబట్టి
అందుకేనమ్మా కేసు
HOD sir, sir ఆయన కొట్టకాదు,
అమ్మా, అందుకే కేసు. Let the principal speak, after that we will speak.
ఆయనకి హెల్త్ బాగాలేదు సార్, 2 రోజులు బట్టి చాలా సీరియస్ గా ఉన్నారు
Just one second.
Sir. 4 ఉంగరాలు గుర్తులున్నాయి సార్, ఇంకా అంతకన్నా.
ఎమ్మెల్యే గారు కేసు ఫైల్ చేయొద్దని అడగడానికి రాలేదు. మనం కేసు ఫైల్ చేస్తున్నాం, అందులో అనుమానం ఏం లేదు. ఎవరైతే మ్యాన్ హ్యాండిల్ చేస్తారో అతని మీద పెడతాము. ఆయన కూడా అన్కండిషనల్ గా అపాలజీ చెప్తున్నారు, అది జరగడం అనేది జరిగిందని చెప్పని. ఎస్పెషల్లీ పేషెంట్స్ దృష్ట్యా మనం స్ట్రైక్ అది ఏం వెళ్ళొద్దు, ఏం చేయొద్దు. ఒకవేళ నిజంగా కానీ ఇది ఇక్కడతో ఆగిపోతే మనం.